చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఇదే స్ఫూర్తితోటి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటి నేను ప్రత్యేక హోదా కావాలి అని ఒక బోర్డు పట్టుకొని కూడల్లో నించోవడం అలవాటు చేసుకున్నాను. అలా తొంభై రోజులు నించున్నాను. ప్రతిరోజు వెళ్ళి ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి రోడ్డు మీద నించోవటం. చాలామంది వచ్చి తెలంగాణ వాళ్ళని తిట్టండి, జగన్ని తిట్టండి, చంద్రబాబుని తిట్టండి, బీజేపీని తిట్టండి, బాగా ప్రమోట్ అవుతారని చెప్పేవాళ్ళు. బుద్ధునోడు అయితే సోదరుల నుంచి వాళ్ళ భావాలను మనం తీసుకొని పోరాటం చేయాలి, కానీ వేరే వాళ్ళని తిడతాం అనేది ఉద్యమం కాదు. ఎందుకంటే ఎక్కడో చెగువేరా రగిలించిన స్ఫూర్తి ఎక్కడికే ఇప్పటికే మనలో రగులుతూనే ఉంది కాబట్టి మన పక్కన ఉన్న సోదరుల నుంచి మనం తీసుకోవాల్సిన విధానాలు తీసుకోవాలి తప్ప ఎప్పుడూ కూడా వ్యతిరేకతలు తీసుకోకూడదు అనే దాంతో నేను ఉద్యమం చేశాను. సరే, అదృష్టం ఏంటంటే ఇదే రోజున రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారి కాన్వాయ్ వస్తుందని ప్రత్యేక హోదా ప్లకార్డు పట్టుకుని నన్ను తీసుకెళ్ళి జైల్లో పడేశారు. అంటే జైల్లో కాదు, ఒక మూడు గంటలు స్టేషన్లో పెట్టారు. ఇదే రోజు జరిగింది అది. ఈ సమయానికి నేను ఆ రోజున స్టేషన్లో కూర్చొని ఉన్నా. సరే, నిజానికి నాకు విప్లవ్ విజయ్లు ఎందుకు నచ్చారు అంటే ఈ సభలకు వచ్చేటువంటి అర్హత నాకు లేదు, నిజానికి చాలా తక్కువైనా అనుకుంటున్నాను. కానీ దీని మీద నన్ను కూర్చోబెట్టడం, ఇంతమంది పెద్దల ముందు నన్ను మాట్లాడించడం అవకాశం ఇవ్వటానికి కారణం ఏంటంటే నేను ఎంచుకున్నటువంటి ఒకే ఒక మార్గం. ఈ సందర్భంగా నేను భువనగిరి చంద్రశేఖర్, బాలగోపాల్, కన్నబిరాన్ని తలుచుకోకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే ఎంతోమంది ఈ రోజున మనం ఎంతోమంది ఉద్యమకారులు కూడా వాళ్ళు లేని లోటుని స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఎందుకు తెలుస్తుందంటే చంద్రశేఖర్ దగ్గర నేను పనిచేస్తున్నప్పుడు ఒక గుమస్తాగా ఒక పుస్తకం తీసుకుని చదువుతున్నా, అది కథల పుస్తకం. చంద్రశేఖర్ వెనక నుంచి వచ్చి ఏం చదువుతున్నావు అన్నాడు. పుస్తకం చదువుతున్నాను సార్ అన్న. అందులో హీరో ఎవరు అన్నాడు. ఏదో ఉంటుంది కదా, ఒక పేరు ఏదో ఉంటుంది, నేను సరదాగా ఒక నిమిషం అట్లా చెప్పాను. చదవాల్సిన పుస్తకం అది కాదు, అందులో ఉన్న వాళ్ళు హీరోలు కాదు. వీధి చివరికి వెళ్ళి చూడు ఒక హీరో కనపడతాడు, మాసిన గోడ దగ్గరికి వెళ్ళి దాని కథనాడుగు ఒక హీరో గురించి చెప్తుంది. ఏదో సరదాగా ఆయన చెప్పేశాడు. అప్పుడు నాకు అంత జ్ఞానం లేదు, ఏదో ఉద్యమాలంటే ఉత్సాహం ఉంది, పాటలంటే ఇది ఉంది, లోపల మరిగిపోయేది ఇదంతా ఉంది తప్ప నిజానికి నాకు తెలియదు. ఎందుకంటే నా ఎదురుగా ఒక హీరో ఉన్నాడు కాబట్టి, ఎదురుగా రోజు చూస్తున్నాం కాబట్టి అతని గొప్పతనం నాకు తెలియలే. రెండు వేల పదమూడులో చంద్రశేఖర్ చనిపోయిన తర్వాత మాత్రమే నాకు వీరుల గొప్పతనం తెలిసింది. నేను ఎవరిని కోల్పోయాను అనే గొప్పతనం తెలిసింది. ఇలాంటి వ్యక్తులు ఉన్నారా ఈ సినిమాలు చూసేవాళ్ళు? నేను ఇన్ని పుస్తకాలు చదివాను, లేకపోతే నేను ఇది అది, లేకపోతే తెలంగాణ వచ్చినప్పుడు నేను అన్నం తింటాం మానేశానని చెప్పేసి అక్కడ చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ మళ్ళీ ఓట్లు అడిగేటువంటి నాయకులు, హీరోల గురించి నేను మాట్లాడలేదు. నేను మాట్లాడుతున్న నిజ జీవితంలో మన కోసం ఏం చేశారు, మనం వాళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకోవాలి, ఎవరున్నారు అనేటువంటిది స్పష్టంగా ఎదుగుదా ఎతికే ప్రయాణం కూడా మొదలుపెట్టాను. అలా రెండున్నర సంవత్సరాలు తిరిగిన తర్వాత ఒక యాభై మంది గురించి మన హీరోలను పుస్తకం రాశాను.
ఆ తర్వాతే నాకు విప్లవ్, ఇక్కడ కూర్చున్న జయరాజ్ అన్న ఆ పుస్తకం నుంచి పరిచయం అయ్యారు నాకు. నిజానికి అదే పుస్తకానికి గుంటూరు వచ్చి ఆ పుస్తకం గురించి జయరాజ్ అన్న మాట్లాడటం, విప్లవ్ పుస్తకం మీద పూర్తిగా సమగ్రంగా మాట్లాడటంతో నాకు ఆ రోజున పరిచయం ఏర్పడింది. ఇప్పుడు నేను ఆంధ్రాలో ఉంటున్నానా తెలంగాణ ఉంటున్న భావన నాకు లేదు, కానీ నేనైతే మంచి మనుషుల మధ్య ఉంటున్నానటువంటి భావంతో నేను ఉన్నాను. ఎందుకంటే ఎక్కడైనా సరే మనుషులు గొప్పవాళ్ళు, వాళ్ళ త్యాగాలు చాలా గొప్పవి. ఈ పుస్తకంలో ఫస్ట్ పేజ్ తీయగానే బ్లడ్ ఫ్లవర్స్ అని కనిపించింది నాకు. నాకు ఇదొక్కడే కనిపించింది, ఇంకేమీ కనిపించలే. అట్లా తీయగానే బ్లడ్ ఫ్లవర్స్ అని కనిపించింది. దీనికంటే ముందు విప్లవ్ గురించి, విజయ్ గురించి ఏదైనా చెప్పాలి కదా సాధారణంగా సభలకు వచ్చినప్పుడు. సరే ఏం చెప్దాం అనుకుని ఏదైనా ప్రిపరేషన్ అవుతుంది, ఏం ప్రిపేర్ అవ్వాలో నాకు తెలియట్లేదు. ఇక్కడ కూర్చున్న తర్వాత నాకు కనిపించింది, నేలపై ఎండిన నెత్తుట్లో అక్షరాలు మొలిశాయి. ఆ అక్షరాలు ఆప్యాయంగా పెంచి పోషించిన విప్లవ విజయాలకు నా అభినందనలు. ఇది ఒక్కడ మాత్రమే నేను వాళ్ళకి మాత్రం చెప్పగలను. ఎందుకంటే విప్లవ గురించి, విజయ్ గురించి చాలామంది పెద్దలు చెప్పారు కాబట్టి ఈ ఒక్క విషయం చెప్తూ నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you very much.
Thank you. సభ ఒక్కరితోటే చివరి ఉపన్యాసం. ఈ కార్యక్రమాన్ని, ఈ పుస్తకాన్ని భుజానేసుకొని తర్వాత ఈ ఉద్యమాన్ని ఇప్పుడు నడిపిస్తున్న మన అనగాల వెంకటేష్, డివైఎఫ్ఐ అనగంటి వెంకటేష్ డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి మాట, తర్వాత అమరులు కుటుంబ సభ్యులు, అమరుల భార్యలు ఎవరున్నా వెళ్ళిపోకూడదు, వారందరికీ ఈ పుస్తకం అందజేయడం, వారిని అభినందించడం, మరొక కర్తవ్యాన్ని ఏం చేద్దామనే అంశాలు కూడా మాట్లాడుకొని వెళ్ళిపోదాం. దయచేసి తప్పకుండా ఉండాలని కోరుతూ తమ్ముడు మాట్లాడు.